అందరికీ హాయ్ అండి. నాకు వచ్చిన ఒక చిన్న ఆలోచనని మీకైతే షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు కూడా ఈ ఆలోచన నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా డిజైనర్ శారీస్ వాడుంటాం, డిజైనర్ బ్లౌజులు వాడుంటాం, డిజైనర్ డ్రెస్సులు వాడుంటాం. ఎప్పుడైనా డిజైనర్ చెప్పులు వాడున్నారా? వాడుంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేనైతే నా పిల్లల చెప్పుల్ని డిజైనింగ్ అయితే చేసుకుంటున్నాను. మా పిల్లలకి గాజుల కాడి నుంచి డ్రెస్సుల దాకా, జడ రిబ్బన్ నుంచి జడ క్లిప్పుల దాకా అన్నిటినీ ఒకే రకంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటాను. అలాంటిది చెప్పులు ఇలాగా నాకు ఒకేలాగా దొరికితే ఊరుకుంటానా? ఎన్ని రకాలైతే దొరికినాయో అన్ని రకాలని చక్కగా కొనేసి అయితే ఇంటికి తెచ్చేసుకున్నాను. తెచ్చేసాక నాకు అనిపించింది ఇవి చాలా సింపుల్గా ఉన్నాయి, కొంచెం దీనికి మన క్రియేటివిటీ అప్లై చేసి మరింతగా గ్రాండ్గా తయారు చేద్దామా అని అనిపించింది. అనిపిస్తే ఆలస్యంగా కూర్చుని అయితే తయారు చేసేస్తున్నాను. ఇగోండి మిగిలిన చెప్పుల్స్ అన్నిటికీ కూడాను స్టోన్ చైన్తో అయితే అతికిచ్చేసాను. కానీ ఈ చెప్పులకు వచ్చేటప్పటికి స్టోన్ చైన్ కంటే కూడా ఇలా కుందన్స్ అతికిస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే నా దగ్గర ఉన్న కుందన్స్ ఈ చెప్పులకి కరెక్ట్గా సూట్ అయిపోయినాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఆ కుందన్స్ తోటి ఇలా అయితే అతికిచ్చేస్తున్నాను. అసలు నార్మల్గా ఉన్న చెప్పు కాస్త ఈ కుందన్స్ అతికిచ్చేసేటప్పటికి ఎంత బాగా అనిపిస్తుందో చూసారా? ఇలాగ మనం చెప్పులకు కూడా ఎంబ్రాయిడింగ్ చేసేసుకోవచ్చండోయ్. సింపుల్ గా వాడటం ఇష్టం లేని వాళ్ళు ఇలా వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని మొత్తం బయటికి తీసి ఇలా రకరకాల విన్యాసాలు అయితే చేసేయచ్చండి. ఈ చెప్పులకి కుందన్స్ అతికిస్తూ ఉంటే ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నా. ఎందుకంటే నేను కూడా ఒక డిజైనర్ని అయిపోయాను కదా మరి, అందుకోసమే అంత ఆనందం అనమాట. మా వారికి చెప్పి వీడియో తీయండి బాబు అంటే ఎవరికైనా చూపిస్తే నవ్వుతారు అంటున్నారు. నవ్వటమేమో కానీ కొత్త ఆలోచన వచ్చింది కదా అనేసి వాళ్ళ చెప్పులకు కూడా మరిన్ని మెరుగులు దిద్దుకుని ఇంకొత్తగా వేసుకుంటారనేసి నా ఆలోచన అనమాట. మరి నా ఆలోచన మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. గమ్ము మాత్రం కుసంత ఎక్కువ వేసుకుని కుందన్స్ అన్నిటిని అతికించండి. అలా అతికిస్తంతో మనకి కుందన్ అన్నది ఎక్కువ కాలం ఉంటుంది, అలాగే చెప్పు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా గమ్ముతోటి అతికిచ్చేటప్పుడు కొంచెం కష్టం అనిపించినా సరే అది చేస్తూ ఉంటే దాని తర్వాత వచ్చే అవుట్పుట్ చూసి మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదా. మరి అందమైన వస్తువుని మరింత అందంగా చేయటం అది ఒక ఆడవాళ్ళకే సాధ్యమని నిరూపించండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి.